నమస్తే, నేను వ్యాధుల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
నీట్ పరీక్షకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎదురు చూస్తున్నది ఒకటే, నీట్ పరీక్ష అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలవుతుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీని గురించి కొంత అవగాహన కల్పించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. దీనికి సంబంధించి తెలుసుకోవాలంటే గతంలో ఎలా జరిగిందనేది ఒకసారి చూద్దాం. 2025 నీట్ అప్లికేషన్ను గమనించినప్పుడు ఫిబ్రవరి 7వ తారీఖున నోటిఫికేషన్ అప్లికేషన్ అయితే విడుదలైంది. అలాగే 2024 చూసినప్పుడు ఫిబ్రవరి 9వ తారీఖున అప్లికేషను మొదలైంది. అప్లికేషన్ ఎప్పుడు వచ్చినా దాదాపుగా ఒక నెల రోజులు సమయం ఇస్తారు. నెల రోజులు ఖచ్చితంగా ఇస్తారు. 2024లో అయితే నెలకు పైన కూడా ఇచ్చారు, 45 రోజుల దాకా సమయం ఇచ్చారు. ఈసారి కూడా దాదాపు అదే షెడ్యూల్ని ఫాలో అయ్యే అవకాశం అయితే ఉంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ నీట్ పరీక్షను నిర్వహిస్తుంది. అదే అన్ని నోటిఫికేషన్ అన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ విషయం మనకు తెలుసు. దీన్ని బట్టి గత చరిత్ర వాటి బట్టి చూసినప్పుడు NEET 2025 అప్లికేషన్లు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఫిబ్రవరి 7వ తారీఖు, 8, 9, 10 ఈ విధంగా చూసినప్పుడు ఫస్ట్ వీక్ ఎండింగ్లో కానీ రెండో వీక్ ప్రారంభంలో కానీ ఈ NEET 2026 అప్లికేషన్ అయితే ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉందన్నది అంచనా. దీనికి సంబంధించి ఇంకా నీట్ ఖచ్చితంగా అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అది కూడా 15th లోపల అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీనికోసం ఇప్పటికే మీకు ఏమి సిద్ధం చేసుకోవాలి, ఎలాంటి సర్టిఫికెట్స్ మీరు రెడీగా పెట్టుకోవాలనేది దీని ముందు వీడియోలోనే నేను చెప్పాను. ఎన్టీఏ కూడా అలర్ట్ చేసింది విద్యార్థుల్ని, ఎలాంటి సర్టిఫికేట్లు, ప్రధానంగా caste certificate, caste category certificate, Aadhaar update ఇలాంటివన్నీ చేసి సిద్ధంగా ఉంచుకోండి అని ఇంత మునిపే మనకు ఒక అప్డేట్ అయితే ఎన్టీఏ ఇచ్చింది. ఇప్పటికీ మీ సర్టిఫికేట్లు అప్డేట్ చేసుకోకుండా ఉంటే వెంటనే అప్డేట్ చేసుకోండి. ఎప్పుడు అప్లికేషన్ మొదలైనా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నమస్తే.